ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంక్రాంతి పండుగ వేళ ఒక్కసారిగా పెను సంచలనం చోటు చేసుకుంది. తెలుగు రాష్ట్రాల్లో కేంద్ర పెద్ద పండుగగా జరుపుకునే మకర సంక్రాంతి రోజున తెలుగుదేశం పార్టీకి ఊహించని షాక్ తగిలిందనే వార్త రాజకీయ వర్గాల్లో దావానలంలాగా వ్యాపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు భోగిమంట పిండి భోగిమంటలు, పిండి వంటకాలతో పండుగ సంబరాలు ముగిసే తెలుస్తుంటే మునిగి తేలుతుంటే అధికార పార్టీలో మాత్రం ఈ పరిణామం తీవ్ర ఆందోళనను రేకెత్తిస్తుంది. పచ్చ చొక్కాల శ్రేణులను పండగ పూట ఈ వార్త పిడుగులా తగిలిందని చెప్పక తప్పదు. ముఖ్యంగా పార్టీలోని సీనియర్ నేతలు మరియు క్షేత్రస్థాయి కార్యకర్తల మధ్య గత కొంతకాలంగా నెలకొన్న అంతర్గత విభేదాలు ఇప్పుడు పరాకాష్ఠకు చేరినట్లుగా సమాచారం. ఉత్తరాంధ్ర నుండి రాయలసీమ వరకు సుమారు నలభై మందికి పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు పార్టీ నాయకత్వం పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారని తెలుస్తుంది. వీరంతా ఒకేసారి తిరుగుబాటు జెండా ఎగరవేసేందుకు సిద్ధమైనట్లు తెలు వస్తున్న కథనాలు టీడీపీ ఉనికికే పెను ముప్పుగా మా పరిణమించే అవకాశం ఉంది. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల అమలులో తమకు ప్రాధాన్యత లభించడం లేదని, అలాగే అభివృద్ధి పనుల విషయంలోనూ నిధుల కేటాయింపులో తీవ్ర వివక్ష ఎదురవుతుందని ఆ ఈ అసమ్మతి నేతలు బహిరంగంగానే విమర్శలు గుప్పిస్తున్నారు. మరోవైపు పొత్తులో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకునే క్రమంలో తమ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడం లేదని సీనియర్ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతి పండుగ పూట అందరూ ఇళ్లలో ఉంటే ఈ అసమ్మతి నేతలు మాత్రం రహస్యంగా సమావేశమై తమ భవిష్యత్ కార్యాచరణపై చర్చించడం చర్చనీయాంశంగా మారింది. ఇది కేవలం అంతర్గత కలహాలమైన కలహ కలహమేనా లేక వెనుక నుండి మరేదైనా బలమైన రాజకీయ శక్తి ఈ సంక్షోభాన్ని నడిపిస్తుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ ఈ తిరుగుబాటు నిజమైతే అసెంబ్లీ మెజార్టీ పరంగా ప్రభుత్వం ఇబ్బందులు పడే అవకాశం లేకపోలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు యువ నేత నారా లోకేష్ ఈ పరిస్థితిని చక్కదిద్దేందుకు రంగంలోకి దిగినప్పటికీ అసంతృప్తి జ్వాల జ్వాలలు మాత్రం చల్లార్చడం లేదు. ముఖ్యంగా నూతనంగా ఎన్నికల ఎన్నికైన ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గంలో పట్టు కోల్పోతున్నామనే భయంతో ఉన్నారని సమాచారం. ఇసుక మరియు మద్యం పాలసీల విషయంలో క్షేత్రస్థాయిలో వస్తున్న ఆరోపణలు కూడా పార్టీకి ప్రతికూలంగా మారాయి. పండగ రోజున వచ్చిన ఈ వార్త కార్యకర్తల్లో నైతిక స్థైర్యాన్ని దెబ్బతీస్తుంది. ఈ రాజకీయ భూకంపం తెలుగుదేశం పార్టీ పునాదులను కదిపేస్తుందా లేక నాయకత్వ చాకచక్యంగా ఈ ముప్పు చాకచక్యంగా ఈ ముప్పు తీ తిప్పికొడుతుందా అనేది వేచి చూడాలి. ఏది ఏమైనా ఆనందంగా గడపాల్సిన పండగ రోజున టీడీపీకి ఇది అత్యంత క్లిష్టమైన సమయమనే చెప్పాలి. ఒకవైపు సంబరాలు, మరోవైపు సంచలనాలు ఏపీ రాజకీయాలను ఒక్కసారిగా వేడెక్కించాయి. ఈ పరిణామాలు రానున్న రోజుల్లో మరిన్ని మలుపులకు దారితీస్తుందా అన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది.